అనే ఉద్దేశంతో మీరు ఆయన తీసుకెళ్ళి ఈరోజు అంటుండు బట్టతల నా కొడుకు నాన్ వేషన్ కాదు, రక్తం కక్కుకొని చచ్చిపోతారు సబ్స్క్రైబర్ నన్ను గుర్తు చేయకపోతే. మేము ఈరోజు భిక్ష చేస్తే బతుకుతున్నాడు, మేము చూడకపోతే, మేము సబ్స్క్రైబ్ చేయకపోతే ఆయన బతికేది. ఈరోజు చూసాను కదా, రెండు లక్షల మంది వెళ్ళిపోతున్నారు, తొందర తొందరగా వెళ్ళిపోతున్నారు. నీ బతికేమయ్యేది గిట్ట ముందు ముందు చెప్తాం మేమే, మేమే సబ్స్క్రైబర్సే చెప్తారు. మా భిక్షతోటే బతికినావు ఇన్ని రోజులు, ఆరు కోట్లు ఉన్నాయని మతం ఎక్కి నీకు డబ్బు అహంకారంతో ఏదేదో మాట్లాడుతుండు, ఎన్నెన్నో మాట్లాడుతుండు. నువ్వు మహిళా కమిషన్ రావాలి, చెంచల్ కూడా జైల్లో వేసి నిన్ను ఆ నాలుక ఏదైతే ఉందో చూసిరమ్మా, ఆ నాలుకని కట్ చేయాలి ఫస్ట్. ఆ పళ్ళు రెండు చేతులు కాళ్ళు తీసేసి ఆ రోడ్డు మీద అలా పడేసిండు అనుకో, అప్పుడు తెలిసి వస్తుంది వీనికి ఎవరితో ఎప్పుడు.
ఆయన ఇండియా రాడంటనా? ఇండియా రాడంట.
ఇండియా రాకపోయినా మేము తెప్పిస్తాం. ఎట్లా
ఇండియా వస్తే నన్ను గిన నా కూతురు రేప్ చేస్తా అంటుండు మళ్ళా.
భయం కదా ఇండియా అంటే, ఇండియా అంటే సత్తా తెలుసు కదా, అదే కదా భయం.
ఆ. భయానికి రావట్లేడా లేకపోతే ఇండియా ఈడ సొసైటీ బాగాలేదని రావట్లేడా?
సొసైటీ బాగానే ఉందన్న, భయం ఇండియా అంటే భయం మనకి ఉచ్చబడుతుంది ఇప్పుడు.
ఉమ్.
ఇప్పటికే ఎన్నింటికలో పోయినాయి, ఇప్పుడు వస్తే ఉన్నాయి గీట పోతాయి.
ఆ.
ఇండియా అంటే భయం, అంత భయం. అందు గురించి అక్కడ ఉండి సొల్లు బాగుడు మాట్లాడుతుండు ఇండియాకి రాని. So thank you.
ఆ, thank.